20 రోజుల కిందట మధ్యప్రదేశ్లో చాలా బాధాకరమైన విషయం అయితే ఒకటి జరిగింది. కేవలం పెళ్ళైన 10 రోజులకే భర్తను అతి కిరాతకంగా చంపిన ఒక మహాపతివ్రత. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మనం ఈ వీడియోకి ఇంకొంచెం డీప్గా అయితే వెళ్దాం. ఈ వీడియోలో కనిపిస్తున్న అతని పేరు రఘువంశీ, ఇంకా ఆమె పేరు సోనియా. వీళ్ళిద్దరికి మే 10వ తారీఖున ఒక చోట అయితే మ్యారేజ్ అయింది. పెళ్ళైన తర్వాత రఘువంశీ శ్రీలంకకు హనీమూన్కి అయితే వెళ్దామన్నాడు. కానీ సోనియా మాత్రం హనీమూన్కు మేఘాలయకైతే వెళ్దామనింది. సరే కదా, పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం నా భార్య అడిగిన కోరికను తీర్చుకోపోతే నేనేం భర్తనని చెప్పి అతను గుడ్డిగా నమ్మి మేఘాలయకైతే వెళ్ళాడు. మే 10వ తారీఖున మేఘాలయలో పోలీసులకు ఒక చోట ఒక డెడ్ బాడీ అయితే దొరికింది. ఇంకా దాన్ని బాగా వెరిఫై చేస్తే ఆ డెడ్ బాడీ సూర్యవంశీదే అని క్లారిటీ అయింది. హనీమూన్ కోసం వచ్చిన వాళ్ళ వైఫ్ కనపరాకపోవడంతో అక్కడున్న జనాలలో కొన్ని పుకార్లు అయితే మొదలయ్యాయి. మొదటి వచ్చేసరికి కొంతమంది తాగిన వ్యక్తులు వీళ్ళని చంపేసి వాళ్ళ భార్యని అతి కిరాతకంగా రేప్ చేసి ఎక్కడో పారేశారని కొంతమంది అనుకుంటారు. ఇలా చాలా పుకార్లు ప్రజల్లో వెళ్తున్న టైంలో పోలీసులు దానికైతే చెక్ పాయింట్ పెట్టేశారు. ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా పోలీసులకు అక్కడ కొన్ని క్లూలు అయితే దొరికాయి. దాన్ని వెరిఫై చేసి దాన్ని అడ్రస్ పట్టుకుంటే అది కొంతమంది దగ్గర తీసుకువెళ్లారు. డబ్బుల కోసం ఎటువంటి మనుషులైనా చంపేస్తారు. ఇంకా వాళ్ళకు బాగా థర్డ్ డిగ్రీ ఇస్తే అసలు కదైతే బయటపడింది. సూర్యవంశీని చంపమనింది సోనునే అని తెలుసు, కానీ ఎందుకు చంపిందో ఎవ్వరికి తెలియదు. ఈ రౌడీల గుడికి అసలు తెలియదు. ఇంకా సోను ఎక్కడికి వెళ్ళింది అనే టైంలో ఒక పోలీస్ ఆఫీసర్కి డ్రంక్ అండ్ డ్రైవ్లో సోను అయితే దొరికిపోయింది. అది ఇంకొక అతనితో. అతన్ని సోనుని ఇద్దరి పోలీస్ లాకప్లో కుమ్మితే అసలు నిజాలైతే బయటపడ్డాయి. పెళ్లికి ముందే నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని వాళ్ళ పేరెంట్స్తో ఎంత చెప్పినా కూడా వినకపోవడంతో పెళ్ళైన తర్వాత ఇతన్ని ప్లాన్ ప్రకారం చంపాలనుకున్నారు. అండ్ ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోని మర్చిపోకుండా ఇంకో 10 మందికి షేర్ చేయండి. ఒకవేళ మీకు షేర్ చేసే ఓపిక లేకుంటే జస్ట్ ఒక లైక్ చేయండి, ఆటోమేటిక్గా వీడియో అయితే షేర్ అయిపోతుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ డైరెక్ట్గా మీ ఫోన్లోకి అయితే వచ్చేస్తుంది.